మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని ఈ విధంగా ధ్యానం చేసుకుంటున్నాము అంటే అది దేవుడిచ్చిన కృపనే కదా. ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటల్ని చక్కగా వినటానికి దేవుడు ఎంత కృపనిస్తున్నాడు. అందుకే ప్రభునామానికే మహిమ కలుగునుగాక అంటున్నా. మీరు కూడా ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. వాక్య ధ్యానంలోకి వెళ్దామా? ఓకే. మనము ఈ లోకంలో క్రైస్తవులు అనేక మంది ఉన్నారండి. ఎన్ని వేల మంది ఉన్నారు కదా. అనేక క్రైస్తవ దేశాలు దేశాలు ఉన్నాయి. మరి అంతమంది క్రైస్తవులు బాగా ఐక్యత కలిగి ప్రార్థన చేసి మరి అందరం ఏక మనసు ఏకాత్మతో ఉంటే భూలోకము కదిలించబడుతుంది. అవును కదండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటేనే అక్కడ నేను ఉంటానంటాడు దేవుడు కదా. భూలోకమందు మీరు ఏకీభవించి ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తే ఏదైతే బంధిస్తారో పరలోకమందు బంధించబడును అంటారు. ఏదైతే ఇక్కడ విడుదల చేస్తారో భూలోకమందు అది పరలోకమందు విడుదల చేయబడును అంటారు. అంటే దేవుడు ఇద్దరు ముగ్గురు కలిసి చేసేటువంటి ప్రార్థనకు దేవుడు చక్కగా జవాబిచ్చేటువంటి వారిగా ఉన్నారు యేసయ్య. మన దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి వారు, యేసయ్య చెవి ఒగ్గేటువంటి వారు. ఎప్పుడు నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన చెవి ఉంటుంది అన్న మాట మనము వాక్యంలో చూస్తాం. నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నువ్వు ఉన్నావు కదా. మరి ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తే, కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తే అంత గొప్ప కార్యాలు చేస్తానన్నవాడు ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులంతా ఏకీభవిస్తే ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయి కదా. భూలోకమందు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కసారి మారు మనసు పొందరా? ఖచ్చితంగా మారు మనసు పొందుతారు. మరి ఎందుకు మారు మనసు పొందట్లేదు, ఎందుకు దేవుని యొక్క కార్యాలు జరగట్లేదు అని అంటే దాని గురించి మనం ఈజీగా ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటి? క్రైస్తవులలో ఐక్యత లేదు. క్రైస్తవులలో ఒకరి మీద ఒకరు మనము ద్వేషాలు పెంచుకుంటున్నారు. ఒకరి మీద ఒకరు ఐక్యత లేక విడిపోయినటువంటి వారిగా ఉంటున్నారు. ఈ సంఘానికి వస్తున్నటువంటి నీవు ఇప్పుడు ఏదైనా ఒక చిన్నది ఏదైనా నీకు కొరత కలిగిందనుకో, లేకుంటే ఎవరైనా ఒక మాట అన్నారే అనుకో, లేకపోతే ఒక మీ సంఘ కాపరి ఏదైనా ఒక మాట అన్నారనుకో, ఏమా రాలేదు సంఘానికని పదే పదే అడుగుతున్నారనుకో, లేకపోతే ఇలా చేయటం తప్పు అని గద్దించారనుకో, వెంటనే ఇమ్మీడియట్గా ఈ సంఘం ఏనా ఉంది, ఇంకో సంఘం లేదా అని వెళ్ళిపోతారు. ఒక మొక్కను తీసుకొని మన తోటలో నాటుకున్న తర్వాత అది మాటి మాటికి తీసి ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట అలా నాటితే మొక్క బతుకుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. నీకు ఇక్కడ గిట్టలేదని అటు వెళ్తున్నావు అంటే ఇక్కడ సమాధానం లేకుండా నువ్వు ఇంకో చోట వెళ్తున్నావు. బలలో ఎలా చేయేస్తావు? సమాధానం ఉంటేనే కదా బలలో చేవేయాల్సింది, యేసు ప్రభు రక్త మాంసంలో పాల్గొనాల్సింది. మరి అందుకే మరి ఎలా నువ్వు సమా ప్రేమ ఉన్న చోట ఐక్యత ఉంటుంది, ప్రేమ ఉన్న చోట క్షమాపణ ఉంటుంది. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడింది. అంటే దాని అర్థం ఏంటి? ప్రేమించారు అని అంటే క్షమించారు ఆయన మనల్ని, మన పాపములను క్షమించారు ఆయన. యేసయ్య నేను పాపిని, నన్ను క్షమించన్న వెంటనే ఆయన మన పాపలను క్షమించి తన బిడ్డలుగా తన సొత్తుగా ఆయన చేసేసుకున్నారు కదా. మరి ఆయన అంతగా మనల్ని విసర్జించి మనం తోసివేయాల్సినటువంటి మనల్నే ఆయన క్షమించి దగ్గర చేసుకున్నప్పుడు మనం ఒక్కరినొక్కరు ప్రేమించుకోవద్దా? అందుకనే దేవుడు ఒక మాట అంటారు. రండి వాక్యంలో చూద్దాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం మాట చదువుకుంటే, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్న. ఇది ఊరక రిక్వెస్ట్ కాదు, దేవుడు చెప్తూ ఉంది. నేను ఆజ్ఞ ఇస్తున్నాను, ఒక ఆర్డర్ వేస్తున్నా. ఏం ఆర్డర్ తెలుసా? మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. మీరు ఎంత పాపము చేసినప్పటికీ నేను మిమ్మల్ని ప్రేమించి నా సొంత బిడ్డలుగా నేను ఏ విధంగా చేసుకున్నానో అలాగే మీరు కూడా ఒకరిని తప్పులు క్షమించుకోండి, ఒకరికొకరు దాసులై ఉండండి, ఒకరికొకరు ప్రేమించుకోండి. ఇది నా యొక్క ఆజ్ఞ అంటాడు దేవుడు. ఏమండి, ఆ విధంగా మనం ప్రేమించుకున్నట్లయితే ఎంత ఐక్యత క్రైస్తవుల్లో వస్తుంది కదా, ఎంత ప్రేమ కలిగినటువంటి వారంగా మనం ఉంటాం కదా. యేసయ్య రాకడ బహు సమీపంగా ఉంటుంది. అనేకమైన సూచనలు జరుగుతూ ఉన్నాయి. మనం ఇస్రాయిల్ దేశం దగ్గర అక్కడ మన ఆ దేశం చూస్తే ఎన్ని సూచనలు మనం చూడగలం. ప్రపంచ యావత్తులో ఆయన సూచనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి ఆ విధంగా జరుగుతున్నప్పుడు క్రైస్తవులంగా మనం ఎందుకు ఏకీభవించలేకపోతూ ఉన్నాం? భయము లేదు. భయము లేక మనం ఏం చేస్తున్నామంటే ఏకీభవించట్ల, ఐక్యత కలిగి ఉండటం లేదు. ఒక్కరి మీద ఒకరు మనము మరి ఆ విధంగా ఐక్యత లేనట్టుగా ఇంకొకళ్ళకి అన్ని జనాంగము దేవుని దగ్గరికి రాకుండా ఆటంకపరుస్తున్నాము అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రేమలో ప్రేమలో ఐక్యతలో నిజంగా ఉన్నటువంటి ఆ యొక్క అద్భుతము నిజంగా ఎంత మంచిదో. క్రైస్తవుల ఐక్యత కలిగి ఉంటే సంఘాలు చీలిపో. ప్రేమ ఉన్నట్లయితే, ఐక్యత ఉన్నట్లయితే ప్రపంచం అంతట్లో అద్భుతము జరుగుతుంది, ఎవ్వరు నిలబడలేరు.
ఈ యొక్క ఐక్యత ముందు నీతిమంతులు సింహం వల్లే ధైర్యంగా ఉంటారన్నాడు దేవుడు. ధైర్యము వస్తుంది, మనకు వస్తుంది ధైర్యము. అలాగే ఎంతోమందిని మనము ప్రభు దగ్గరికి మన నడవడికను బట్టి, మన ఐక్యతను బట్టి, మన ప్రేమను బట్టి అనేకులను దేవుని దగ్గరికి మనం నడిపించేటువంటి వారంగా మనం ఉంటాం. హల్లెలూయా. అందుకనే దేవుడు ఇక్కడ మనం మాట్లాడుతున్నాడు. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో అంటారు, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలను హేతువు చేసుకునక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. ఒకరినొకరు దాసులై ఉండండి అంటే తగ్గించుకొని ఉండండి. ప్రేమలో తగ్గింపు ఉన్నది. దేవుడు ప్రేమించాను, లోకమును ఎంతో ప్రేమించాను అన్నప్పుడు ఆయన తగ్గించుకొని లోకమునకు దాసుడిగా వచ్చాడు, మనిషి కుమారుడిగా వచ్చాడు. సిలువ మరణము పొందినంతగా దాసత్వం వహించడానికి గొర్రె పిల్లవలే ఆయన తల వంచి వదకు తేబడిన గొర్రె పిల్లవే ఆయన అయినాడు. ఆయన దాసుడైపోయినాడు, తను తాను తగ్గించుకున్నారు. తండ్రి అయిన దేవుని యొక్క మాటకు విధేయత చూపించారు. అవునండి, తండ్రి అయిన దేవునికి కుమారుడు విధేయత చూపించినట్టుగా మనం ఎందుకు విధేయత చూపించుకోలేకపోతున్నాం? మనం ఎందుకు తగ్గించుకోలేకపోతున్నాం? దేవుని ప్రేమ మనలో నిలబడటం లేదు. దేవుని యొక్క ప్రేమ మనలో లేదు కనుక, ఆయన ప్రేమను మనం ధ్యానం చేయట్లేదు కనుక, ఆయన ప్రేమను గురించి మనము అర్థం చేసుకోలేటం లేదు కనుక మనం ఒకరినొకరు ప్రేమించుకోలేకపోతున్నాం, ఒకరినొకరు తగ్గించుకోలేకపోతున్నాం. అందుకే సంఘాలు విడిపోతున్నాయి, క్రైస్తవ కుటుంబాల్లో కలహాలు వస్తున్నాయి. ఒక క్రైస్తవ కుటుంబానికి ఇంకో క్రైస్తవ కుటుంబానికి ఏమాత్రము కూడా పొంతన లేకోకుండా ఉంటున్నారు, వ్యతిరేకులైపోతున్నారు. ఒక క్రైస్తవుడు బాగుంటే ఇంకొక క్రైస్తవుడు ఒకరినొకరు వ్యతిరేకమైన మాటలతో చాలామంది ఉండటం ద్వారా దేవుని నామము దూషింపబడుతోంది అనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. దేవుడు ఆ విధంగా చెప్పలేదే. దేవుని నామానికి అవమానం వస్తుంది కాబట్టి మనలో మనము క్రైస్తవులంగా మనం ఒకరినొకరు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకరినొకరు మనం దాసులుగా తగ్గించుకొని మనం ఏం చేయాలంటే ప్రభునామాన్ని మనం మహింపరిచేటువంటి వారంగా మనం ఉండాలి. రెండు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే, సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందొకడు అనురాగము కలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనడి అంటున్నాడు. ఎక్కడండి? నేను ఆమె కంటే నేను చాలా ఘనత కలిగినటువంటి దానను, ఆయన కంటే నేను చాలా ఘనత కలిగినటువంటి వాడు. నేను నిలబడి వాక్యం చెప్తాను, ఆయనకు వాక్యం చెప్పడం రాదు. నేను బాగా ప్రార్థన చేస్తాను, ఆమెకు ఆయనకి ప్రార్థన చేయటం రాదు. వాళ్ళేంటి, వాళ్ళ మాట నేను వినటం ఏంటి? అది క్రైస్తవుల్లో ఉన్నటువంటిది.
ఒకరినొకరు ఘనపరుచుకుంటున్నారు కానీ ఎవరికి వారు ఘనపరుచుకుంటున్నారు కానీ తగ్గింపు అన్న విషయం క్రైస్తవుల్లోనికి రావటంలా. ఎందుకంటే ప్రభు యొక్క వాక్యమును మనం ధ్యానం చేసినట్లయితే మనము తగ్గింపు, ప్రేమ, క్షమాపణ మన హృదయములో మనము కలిగినటువంటి వారంగా ఉంటాం. దేవుడు అంటున్నాడు, ఒకరినొకడు ఘనత విషయంలో ఒకరినొకరు ఏం చేయాలంట? గొప్పగా ఎంచుకోవాలట. నాకంటే గొప్పవాడు, నాకంటే గొప్పవారు. నీవు ఎంత కలిగి ఉన్నా కూడా నువ్వు ఇతరులను ఎదుటి వారిని చూచినప్పుడు నాకంటే గొప్పవారు అని ఎప్పుడైతే నువ్వు ఎంచగలవో నిజంగా అప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. హల్లెలూయా. అలాంటి ఘనతలను దేవుని దగ్గర నుంచి మెప్పు, దేవుని దగ్గర నుంచి ఘనతలను పొందగలవా? ఆ విధంగా పొందగలిగితే నిజంగా క్రైస్తవుల్లో ఈ విధంగా ఒక్కొక్కరు ఆలోచన చేసినట్లయితే గొప్ప ఐక్యత, ప్రేమ, క్షమాపణ క్రైస్తవుల్లోకి వస్తుంది. లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మార్పు, మనల్ని చూచి మార్పు చెందగలిగినటువంటి వారు. ఇప్పుడు అందరు కూడా ఏలెత్తి చూపించి నువ్వు ఇలా, నువ్వు ఇలా, ఇలా అని ఎందుకు మన మీద అంత కాంట్రవర్షియల్గా మాట్లాడుతున్నారు, ఎందుకు ఆ విధంగా మనల్ని క్రైస్తవులను ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని అంటే నిజంగా నీలో నాలో ఉన్నటువంటి లోపాన్ని చూచే, మనలో ఐక్యత లేకపోవటం చూచే, మనలో తగ్గింపు లేకపోవటం చూచే, మనలో క్షమాపణ లేకపోవటం చూచే వారు ఆ విధంగా రెచ్చిపోతున్నారు. మనలో ఐక్యత కలిగి ఉన్నామా? మనలో ఐక్యత కలగటానికి, మనలో ఏక మనసు ఏక ఆత్మ ఒకరినొకరు కలిగి ఉండటానికి మనం ప్రార్థన చేసుకుందామా? రండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతున్నా. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై. ఇక్కడ అంటున్నాడు, మనం ఏదైనా ఒకటి రాస్తున్నప్పుడు కానీ, ఏదైనా ఒకటి చదువుకుంటున్నప్పుడు కానీ పిల్లల్ని ఏమంటాడండి, ఏయ్ జాగ్రత్తగా చదువుకో, శ్రద్ధగా చదువుకో, అటు ఇటు ఆడుకుంటే ఎందుకు చదువుకుంటావు, నీ కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుకో అని అంటాం కదా. అలాగే దేవుడు అంటున్నాడు, ఈ సమాధానము కలిగి మనం ఆత్మ కలిగించే ఐక్యత, ఆత్మ కలిగించి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్టు ఐక్యతలో మనము కాపాడుకునటానికి ఏం చేయాలి అని అంటే ఆ విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి, ఆ విషయంలో ఒక ఏకాగ్రత ఉండాలి, ఆ విషయంలో ఒక ధ్యానం ఉండాలి, మనం ఆ విషయంలో మనకు ఆలోచన ఉండాలి. మనకు ఆత్మ కలిగించే ఐక్యతను మనం కాపాడుకోవటానికి శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు అంటున్నాడు. ఎప్పుడైతే మనలో సహనము వస్తుందో, దీర్ఘశాంతము ఆత్మ ఫలాల్లో ఒకటి దీర్ఘశాంత, శాంతము కాదు దీర్ఘశాంతము అని రాయబడింది. మనం ఎప్పుడైతే దీర్ఘశాంతమును కలిగి ఉంటామో అప్పుడు సహించటం నేర్చుకుంటాం. ఎప్పుడైతే సహించటం నేర్చుకుంటామో ఓర్పు వస్తుంది. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు చేయకుండా మానుకుంటుందని మనము సామెతల గ్రంథంలో మనం చూస్తాం. ఓర్పు అనేది మనలోకి వస్తే సహనం వస్తుంది. ఆ సహనం అనేది గొప్ప ద్రోహ కార్యములు చేయకుండా మనము కాపాడుకోగలం, మనల్ని మనం కాపాడుకోగలం, ఇతరులను కూడా మనం కాపాడుకోగలం. కాబట్టి అందులో శ్రద్ధ పెట్టండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు కలిగించే ఐక్యతలో అది కాపాడుకోవటానికి, ఆ సమాధానం పొందటానికి శ్రద్ధ పెట్టండి అంటాడు దేవుడు. మనం ఈ విధంగా ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఆ విధంగా సహించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడి దినమని మాట్లాడుతూ ఉన్నారు. రండి, మనం కొంచెం గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చూస్తే, ఒకరినొకరము వివాదమును రేపకయు, ఒకని ఎందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందుము అని అంటున్నాడు. అవునండి, ఐక్యత కలిగి ఉంటే ఒకరిని చూచి మనం అతిశయపడం. వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి ఇంత ఎందుకు నువ్వు అంత గౌరవిస్తావు? సంఘాల్లో చూస్తే ఇదే ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని ఎందుకు అంత గౌరవిస్తావు? వాళ్ళకి ఏమి లేదు కదా, వాళ్ళకి వాళ్ళంతా గౌరవిస్తావే, వాళ్ళని తీసుకొచ్చి నీ దగ్గర కూర్చోబెట్టుకుంటా, వాళ్ళతో ఎక్కువ మాట్లాడతావే, ఇట్లాంటివే ఉంటాయండి ఎక్కువ విషయాలు. దయచేసి దయచేసి ఈ విధమైనటువంటి మనలో లేకుండా ఉంటే సంఘాలు ఐక్యత కలిగి ఉంటాయి. సంఘంలో సభ్యులు వర్ధిల్లుతారు. సంఘములో ఐక్యత కలిగి ఉంటే, ఇలాంటి సహనము కలిగి ఉంటే, ఓర్పు కలిగి ఉన్నట్లయితే సంఘము చీలిపోదు. సంఘములో ప్రతి ఒక్కరు కలిసి ఐక్యంగా ప్రార్థన చేసినప్పుడు గొప్ప అద్భుతాలు మనం చూడగలం. అనేకుల రక్షణ కార్యము మనం చూడగలం. అనేకులు మన ప్రక్క వారే రక్షింపబడటంలా, మన యొక్క ఇంటిలోనే రక్షింపబడటంలా, మన పొరుగు వారు రక్షింపబడటం లేదంటే దానికి కారణం ఏంటో తెలుసా? నీవు దేవుని దగ్గర విశ్వాసులుగా మనము ఐక్యత లేని పరిస్థితిలో ఉన్నాం, ఓర్పు లేనటువంటి పరిస్థితి, ఒక్కరిని చూస్తే ఒకరు ఓర్పు లేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఎంత కాడికి సంఘ విశ్వాసుల మీద చెప్పుకుంటూ ఉన్నాం, ఇదిగో సంఘ కాపుల మీద చెప్పుకుంటూ ఉన్నారు. ఈ విధంగా చేయటం అనేది దేవునికి విరోధమైనది అనేది దేవుడు గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నారు. ఒకవేళ నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నావా? నీ సంఘ కాపుల మీద ఏదైనా ఇంకొకళ్ళకి చెప్తూ ఉన్నావా? లేకపోతే నీ సంఘంలోని విశ్వాసుల గురించి ఏదైనా ఇతరులకి నువ్వు చెప్తూ ఉన్నావా? లేకపోతే నీలో నీలో సణుగుతున్నావా? మిర్యాము ఆ దినము సణిగింది, కుష్ఠ రోగము వచ్చినట్టుగా చూస్తావు. నువ్వు దేవుడు నమ్మినటువంటి బిడ్డల మీద ఏమాత్రము కూడా నువ్వు సణగకూడదనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దినమున దావీదుకు సౌలు దొరికినప్పుడు ఏమాత్రము బయట చెంగు కత్తిరించుకొని వెళ్ళాడే కానీ అభిషేకించబడిన వాడిని నేను ముట్టుకోను అంటాడు దావీదు. అవునండి, ఏ తప్పిదము లేకుండా దావీదుని వెంబడించి ఎంతగా కొండల్లో గుట్టల్లో పరిగెత్తిపోయేటట్టు చేస్తున్నాడు సౌలు. అయినా అంటాడు దావీదు అంటాడు, అభిషేకించిన వారిని నేను ముట్టుకోను అంటాడు. అది దేవుని ఆజ్ఞ, అది దేవుని ఆజ్ఞ.
ప్రేమించటం అనేది దేవుని ఆజ్ఞ. ఆ విధంగా ప్రేమిస్తున్నావా? సంఘాల్లో ఐక్యత ఉంటే ఈ పాటికి ఎంతమంది రక్షింపబడగలరు? ఒకళ్ళు వేలెత్తి చూపించేటువంటి పరిస్థితి క్రైస్తవులలో ఉండేది కాదు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో మనలో ఐక్యత లేకనే ఇదిగో శత్రువులు సాతనుడు క్రైస్తవుల మీద లేపి అనేక సంఘాలు పాడైపోతున్నాయి, అనేక మంది క్రైస్తవులు బలైపోతున్నారు. మరి నీవు నేను ఐక్యత కలిగి ప్రార్థన చేయగలమా? నీవు నేను ఐక్యత కలిగి ఇదిగో దేవుడు కలిగించేటువంటి ఐక్యతలో సహనంతో ఓర్పుతో దేవుని దగ్గర మనం పట్టుదలగా ప్రార్థించగలమా? మనల్ని మనం సరి చేసుకోగలమా? పరిశుద్ధాత్ముడు కలిగించే ఐక్యతను కాపాడుకునేటకు మనం శ్రద్ధ కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూస్తే అక్కడ గలతీ రాసిన పత్రిక, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు అంటున్నాడు. నువ్వు ఆత్మ సంబంధివా? ఆత్మ సంబంధి కానివాడు నావాడు కాడు, ఆత్మ లేనివాడు నావాడు కాడు అంటాడు దేవుడు. నువ్వు ఆత్మ సంబంధమని నువ్వు అనుకుంటున్నావా? ఆత్మ సంబంధమైన వాడు ఏం చేస్తాడో తెలుసా? రండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకడు ఏ తప్పిదములోనైనాను చిక్కుకొనేలా. తప్పు సహజమండి. తప్పు మనము చేస్తే మనము మానవత్వంలో ఉన్న మనుషులం కాబట్టి ఎక్కడో వచ్చేట పొరపాటు అనేది ఒకటి ఉంటుంది. అంత మాత్రమే వాళ్ళని విసర్జిస్తావా? అంత మాత్రం వాళ్ళ మీద నిందలు ఒకళ్ళకి చెప్తావా? చాడీలు చెప్తావా? ఒకళ్ళకి వాళ్ళ మీద క్యారెక్టర్ పాడైపోయేటట్టు చేస్తారా? అలా చేయొద్దు. అలా చేస్తే దేవుడు ఒప్పుకోడు, ఒప్పుకోడు. సహజం, తప్పులు అనేది సహజంగా వస్తుంది. వెంటనే గొర్రె బురదలు పడినప్పుడు వెదిలించుకొని బయటకు వస్తుంది. పంది బురదలు పడినప్పుడు చక్కగా దాంట్లో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఆ బురదలో. మనము పందుల్లాగా మనం ఉండొద్దు, మనం ఆ స్వభావము కలిగి ఉండవద్దు. మనము గొర్రెల్లాగా మనం ఏం చేయాలంటే, ఎప్పుడైనా లోకంలో జీవిస్తున్నాం కనుక ఎప్పుడైనా లోకపు బురద మనం అంటుకున్నట్లయితే వెంటనే దేవుని దగ్గర కేక వేసి మనకు అంటుకున్న బురదను వెదిలించుకొని పరిశుద్ధులంగా మనం మార్చబడాలి. ఎవరైనా ఆ విధంగా అలాంటి బురద, లోకపు బురద, లోకపు పాపం అంటుకున్నట్లయితే తప్పిదములో ఎవరైనా ఏ సహోదరుడైనా సహోదరైనా తప్పిదములో పడితే నువ్వు ఆత్మ సంబంధివా? ఆత్మ సంబంధి అయినటువంటి వాడు ఏం చేస్తాడంటే, మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనొచ్చు. అది అక్కడ మనం చేయాల్సింది. ఒకవేళ చెప్పిన తర్వాత నేను శోధనలో పడతానేమో అని మనల్ని మనం సరి చేసుకుంటూ, ప్రభువా ఇదిగో ఫలానా బిడ్డ శోధనలో పడిపోయినారు, వాళ్ళని ప్రభా నేను వాళ్ళని లేవనెత్తాలి, ఇదిగో వాళ్ళ దగ్గరికి నేను వెళ్తున్నా, చెప్తున్నా, సహాయం చేయమని ప్రభు సహాయం తీసుకొని మనల్ని మనం సరి చేసుకుంటూ మనము కరెక్ట్గా ఉంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలో చూడండి. దేవుడు మాట్లాడుతున్నాడు, తానును శోధింపబడుదునేమో తన విషయమే చూచుకొనొచ్చు, సాత్వికమైన మనస్సుతో సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారమును ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. హల్లెలూయా.
క్రీస్తు యొక్క నియమం ఇది, క్రీస్తు యొక్క నియమం. ఆయనకు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. నేను ఇది చేయకూడదు, నేను ఇది చెయ్యాలని నిబంధనలు ఉన్నాయి, నియమం ఉంది ఆయనకు కూడా. నీకు కూడా ఒక నియమం ఉంది కదా, ఒక క్రైస్తవుడిగా నీకు ఒక నియమం లేదా? నువ్వు నేను అది తినకూడదు, ఇది తినకూడదు, అది పోకూడదు అని ఆ నియమాలైనా ఉండేది కాదు. దేవుడు ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు. ఏంటి? ఎవరైనా నీ సహోదరులు పడిపోయారా, నీ సహోదరులు ఏదైనా తప్పిదం చేశారా, వాళ్ళ దగ్గరికి ఏం చేయాలంటే నువ్వు వెళ్ళి నిన్ను నువ్వు సరి చేసుకుంటూ, నిన్ను నువ్వు బలపరుచుకుంటూ నువ్వేం చేయాలంటే ఒకని భారమును ఒకడు భరించాలి. నువ్వు ఇది ఇలా చేస్తున్నావు డైరెక్ట్గా చెప్పు, పది మందిలో చెప్పొద్దు, ఇంకొకళ్ళ పొరుగు వాళ్ళకి చెప్పొద్దు. నీ సంఘ కాపలకు ఫస్ట్ నువ్వు పోయి చెప్పు. చెప్పి నువ్వేం చేయాలంటే, ఇదిగో ఇలా చేస్తున్నావు, ఇది మంచిది కాదు, ఇలా మాట్లాడటం మంచిది కాదు, నువ్వు చెప్పు చెప్పగలిగితే. లేదా నీ సంఘ కాపరితో చెప్పు, ఇదిగో పలానా వ్యక్తి. నేను ఎన్నో చేశానండి అట్లాంటి కార్యాలు. అనేక మంది జీవితాలు దేవుని కృపను బట్టి నేను ధైర్యంగా చెప్పగలను, అనేక జీవితాలు కట్టబడ్డాయి. ఒకని భారమును ఒకరు భరించాలి, లేకపోతే అది నియమం, క్రీస్తు నియమం. మనం ఆ విధంగా చేస్తే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమార్. నువ్వు దేవుని కుమారుడుగా కుమార్తెగా నువ్వు ఉండాలి అని అంటే సమాధానం అక్కడ పరచాలి, దేవుడితో సమాధానపరచి దేవుని దగ్గరికి వాళ్ళని తీసుకుని రావాలి. హల్లెలూయా. ఈ మధ్యలో ఒక సిస్టర్ గారు, మేరీ గారు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, నా మా అన్నతో ఎంతో కాలంగా నేను ఆయన నాతో ఏదో మాటల్లో ఆయన మాట్లాడకుండా ఉన్నారు, నాకైతే ఈ దినాల్లో లెంట్ డేస్లో ప్రేయర్ చేస్తున్నాను, కానీ నాకు సమాధానం లేదు. ఇదిగో నేను ఎట్లయినా మా అన్నతో మాట్లాడాలి అనుకున్నాను, ఇదిగో నేను ఫోన్ చేసి మా అన్నతో, ప్రభువా ఎట్లయినా మా అన్న మా నాతో మాట్లాడేటట్టు చేయమని ప్రార్థన చేసుకుని కొన్ని ఏళ్ళ నుంచి మాట్లాడలేదు. ఆయన ఎన్నిసార్లు చేసినా ఇదిగో నేను ఈ దినం ఖచ్చితంగా ఆయనతో సమాధాన పడాలని ఆయనతో ఫోన్ చేసిన వెంటనే ఎంత చక్కగా వాళ్ళ అన్న ఉదయం మాట్లాడారంట. ఎంత ఆనందంగా చెప్తున్నారో నాకు ఫోన్ చేసి. నిజంగా ఈ లెంట్ డేస్లో సమాధానం లేకుండా ప్రార్థన చేస్తున్నావా? అది నియమం. ఎవరైనా తప్పిపోతే వారితో సమ నిన్ను సరి చేసుకుంటూ అనేకుల కోసం ప్రార్థన చేయటం, అనేకులు క్రీస్తు దగ్గర తీసుకురావటం, అది నియమం, క్రీస్తు నియమం. క్రీస్తు నియమాన్ని నువ్వు నెరవేరుస్తున్నావా? దేవుడి దినం మాట్లాడుతుండగా నీ తప్పును దేవుడు నీ సరిచేయాలని ఇష్టపడుతుండగా నువ్వు లోబడతావా? దేవునికి లోబడతావా? రండి చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదాధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు చూసినట్లయితే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరెక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పూరికొల్పవలని ఆలోచింతము అంటున్నాడు. ఫుట్ నోట్లో రేపాలట, ఒకరికొకరు రేపుకోవాలట, ఒకరికొకరు పూరికొల్పుకోవాలట. సమాజంగా నువ్వు ఏదైనా చిన్న తప్పిదం చేసేవా, పర్లేదు రా సంఘానికి రా, దేవుడు మాట్లాడతాడు, దేవుడు సరిచేస్తాడు రా. సమాజముగా కూడుట మానక అని రాయబడింది. మనం సమాజంగా కూడుట మానకూడదు. ఇది హెచ్చరిక. ఒకళ్ళొకళ్ళు హెచ్చరించుకుందాం, ఒకరికొకరు మనం ఏం చేసుకోవాలో పూరికొల్పుకోవాలి, ఎంకరేజ్ చేసుకోవాలి.
చేసుకుంటున్నామా? ఇదిగో ఆమె అట్లా చేసింది కాబట్టి ఆమె రాలే, పోతే పోన్లే కదా, వాళ్ళ గురించిన భారం లేదు. ఒకరి భారమును ఒకరు మనం భరించేటువంటి వారంగా ఉండాలి. అలా చేయగలిగితే నిజంగా క్రీస్తు నియమమును నీవు నెరవేర్చినటువంటి వ్యక్తిగా నీవు ఉంటావని విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. అక్కడ మూడో అధ్యాయము పదమూడు పదిహేను వచనాలు చూస్తే, నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పుడు వలె మీ హృదయములను కఠినపరచుకొనక. దేవుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నీతో ఎవరికైనా సమాధానం లేదా? ఎవరైనా తప్పిపోతే వాళ్ళ గురించినట్టు నీకు వేదన లేదా? ఇదిగో నీ సంఘ కాపర్ల గురించి కానీ విశ్వాసాల గురించి కానీ ఎక్కడైనా కక్ష క్రోధాలు ఉన్నాయా? మనసు కఠినము చేసుకోవద్దు. దేవుడు మాట్లాడుతుండగా ఆ కఠినమైన మనసును ఆ దినమున ఇశ్రాయేలు చేసుకొని ఎంత శ్రమల పాలైపోయినారు. ఈ దినమున నీవు అలాంటి కఠినంగా నువ్వు చేసుకోవద్దని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. నీ మనసును మెత్తన చేసుకుంటావా? దేవునికి లోబడేటువంటి మనస్సు నీకు కలిగి ఉంటావా? దేవుడికి అంటున్నాడు, మీ హృదయంలో కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను కనుక పాపముల వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడను కఠినపరచబడకుడనట్లు నేడు అనే సమయం ఉండగానే ప్రతి దినమును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ప్రతి దినము కూడా మనం చెప్పుకోవాలంటండి. విశ్వాసులు కలిసినప్పుడు వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడుకోకుండా మనం ఏం చేసుకోవాలి? ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాలి. వాక్యము గురించి డిస్కస్ చేసుకోవాలి. వాక్యమును గురించినటువంటి ఆలోచనలు మనం చేయాలి. దేవునికి ఇంకా సన్నిహితంగా ఏ విధంగా కావాలి, ఫలానా వ్యక్తిని ఇంకా రక్షణలో లేదు కాబట్టి వారి గురించి ప్రార్థన చేద్దాం, కొంచెంసేపు మోకరించి ప్రార్థన చేయండి, వారు దేవుని దగ్గరికి వస్తారు. అలా ఐక్యత పెరుగుతుంది. చూడండి అక్కడేముందో, ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తుతో పాలివారమై ఉంటాం. క్రీస్తు దగ్గరికి వెళ్తాం, క్రీస్తుతో పాలివారైతాం, క్రీస్తు దగ్గరలో మన సంతోషం పరలోకంలో ఉండాలి అని అంటే హృదయాలను ఇప్పుడు కఠినం చేసుకోవద్దు. ఎవరితో నా అసమాధానంగా ఉన్నావా? ఎవరి గురించి అయినా చాడీలు చెప్పుకుంటున్నావా? వ్యర్థంగా నీ సమయాన్ని గడుపుతున్నావా? ఇదిగో దేవుడు మాట్లాడుతుండగా ఈ దినము సరి చేసుకుని మనమంతా ఐక్యత, క్రైస్తవులమంతా ఎవరైనా ఏ చర్చికి వెళ్ళనియండి, విశ్వాసులే కదా వాళ్ళు. నువ్వెందుకు క్రైస్తవులు చెప్పావు? నువ్వెందుకు వందనాలు చెప్పావు? ఏ సంఘానికన్నా వెళ్ళని, రక్షింపడిన వ్యక్తి కదా, వందనాలు చెప్దాం, ఐక్యత కలిగి ఉందాం. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అంటాడు కదా. మనమంతా ఐక్యత కలిగి ఉంటే ప్రపంచము కదులుతుంది, ప్రపంచంలో ఉన్న వ్యక్తులు కదులుతారు, మారు మనస్సు వస్తుంది. చూడండి యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం చదువుతున్నా, మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరికొకడు ప్రార్థన చేయుడి, ప్రార్థన చేయుడి. నీతిమంతుల విజ్ఞాపన మనఃపూర్వకం గలదై బహుబలము కలదయ్యుండును అంటున్నాడు. బహుబలమైందిగా ఉంటుంది మనం ఐక్యత కలిగి మనం అందరూ కూడా ఏక మనసుతో ప్రార్థన చేసి. అందుకనే అందరూ రండి. కాపర్లు ఎందుకు పిలుస్తారు మిమ్మల్ని? దేవుని సంఘానికి ఎందుకు పిలుస్తారు?
నువ్వు ఒంటరిగా ఇంట్లో చేసుకుంటే కుదరదా? కాదు, నువ్వు ఒంటరిగా చేసుకోవాలి, అది పర్సనల్ ప్రేయర్ అది. కానీ సంఘమునకు వచ్చి ఐక్యత కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యాలు మనం చూడగలం. కాబట్టి నీతిమంతుల ప్రార్థన, ఐక్యత కలిగిన ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టం. ఎందుకంటే అనేక మంది మార్పు నందుతారు కనుక. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, ఏ మానవుడును దేవుని ఎప్పుడు చూచిండలేదు, మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండెను, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. పదమూడవ వచనం, దీనివల్ల మనం ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకొంచున్నాము. ఏలైనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. క్రీస్తుతో పాలువారు కావాలనంటే, దేవుని యొక్క ఆత్మలో పాలు భాగస్థులం కావాలంటే క్రీస్తు నియమమును నెరవేర్చేటువంటి వారంగా మనం ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఘనత యందు గొప్పగా ఎంచుకోవాలి, దాసులంగా ఉండాలి. ఇదిగో ఒకరు తప్పిదమున పడితే మనం తీసుకుని వాళ్ళని తీసుకుని రావటానికి ప్రయత్నం చేయాలి. కానీ ఐక్యత లేకుండా ఒకరి మీద ఒకరుండి అనేక మంది పాయింట్అవుట్ చేసి వేలు పెట్టి చూపించి మనల్ని బాధ పెట్టేటట్టుగా ఉండకూడదు. ప్రపంచ యావత్తులో ఈ విధంగా ఎంతమంది క్రైస్తవులు మళ్ళీ ఐక్యత లేక అనేకులు మరి క్రైస్తవ కుటుంబాలు బాధనందుతూ ఉన్నాయి. క్రైస్తవ విశ్వాసి ఈ దినమున ఒక్క మాట ప్రార్థన చేసుకో, ప్రభువా నాలో ఐక్యత లేదు, అనేకులు చూచినప్పుడు ఈ విధంగా ద్వేషిస్తున్నా, తగ్గింపు లేదు, ప్రభువా నన్ను నేను హెచ్చించుకుంటున్నా, నాకు తగ్గింపు దయచేయమని అడుగుతావా? ఈ విధంగా అడగకపోతే క్రీస్తు నియమమును నువ్వు నెరవేర్చేటువంటి వాడవుగా దానవుగానే ఉండవు. మనం అందరము కలిసి ఐక్యతగా ఉందాం, అందరము కలిసి ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దాం, ప్రపంచాన్ని కదిలిద్దాం, ప్రపంచంలో అనేక మందిని దేవుని దగ్గరికి నడిపిద్దాం. ఆ విధమైనటువంటి పట్టుదల కలిగినటువంటి ప్రార్థన, నీతిమంతుల యొక్క ప్రార్థన మనం చేసేటువంటి వారంగా మనం ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మీరు ఇచ్చినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా, ఇది అందరం ఐక్యత కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఈ విధంగా ప్రభువా నా సమాధానం కలిగి ఓర్పు కలిగి ప్రభు నీ నియమమును ప్రభు మేము నెరవేర్చుటకు ప్రతి క్రైస్తవునికి ప్రభు నీతిమంతునికి రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డకు కూడా సహాయం చేయండి. చూస్తున్న ప్రతి బిడ్డను కదిలించండి నైనా, కదిలించండి నేను యేసయ్య, మీరే పురుకొల్పండి, రేపండి ప్రభు అని అర్థం. అందరం ఐక్యత కలిగి ప్రభు అయా రక్షణ లేనటువంటి వారిని ఇద్దరికి తీసుకొచ్చేటువంటి బిడ్డలంగా మేము ఉండగలటకు సహాయం చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.